Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే నేను మీకు మా banjaara స్పెషల్ solaai ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో నేను చూపిస్తానన్నమాట. నాకైతే మ్యారేజ్ ముందు మటన్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. మ్యాక్సిమం తినేదాన్ని కాదు. బట్ ఈ రెసిపీ చేస్తే మాత్రం ఖచ్చితంగా తినేదాన్ని. అయితే స్పెషల్గా మేము జాతర చేసినప్పుడైతే చేస్తామన్నమాట. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. సో రెసిపీని ఎలా ప్రిపేర్ చేస్తాలో చూసేయండి. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. మ్యాక్సిమం ఇది మా బంజారాలోనే చేస్తారనమాట ఈ రెసిపీ. సో తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and also subscribe చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలంటే ముందుగా ఇక్కడ మనం ఒక బౌల్లో వాటర్ అయితే బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఫుల్ రోలింగ్ బాయిలింగ్కి వచ్చేయాలి. ఇక్కడైతే మేము బోటి తెచ్చుకున్నామన్నమాట. solaai recipe అయితే బోటితోనే చేస్తారు. సో ఈ బోటిని మనం త్రీ టు ఫోర్ టైమ్స్ అయినా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే అమ్మ మొత్తం సపరేట్ చేస్తుందన్నమాట. ఇలాగా బ్లాక్ బ్లాక్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇలాగ మనం ఫుల్ రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా వాటర్, ఇందులో అయితే వేసేయాలన్నమాట. మేమైతే ఇలా చేస్తాం. కొంతమంది అయితే దీన్ని వాటర్లో వేసి ఉడకబెడతారనమాట. సో అలా చేస్తే దానిపైన బ్లాక్ ఉంది కదా, ఆ స్కిన్ అదైతే వచ్చేదనమాట. సో జస్ట్ మనం ఇలా వాటర్లో వేసి ఇలాగా ఒక స్పూన్ తీసుకొని మొత్తం మిక్స్ చేసి వెంటనే తీసేయాలన్నమాట. ఇది వేడి మీద చేస్తేనే ఇలా క్లీన్గా వచ్చేస్తుంది. మేమైతే ఇలానే చేస్తామన్నమాట దీన్ని క్లీనింగ్. ఇక్కడ క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మా డాడీ కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. చాలా వేడి వాటర్ ఉంటుంది, సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలి. వాటర్ కూల్ అయిపోతే మనకి ఆ బ్లాక్ కలర్ ఏదైతే ఉందో అది సరిగ్గా రాదనమాట. బాగా వేడి వాటర్లో ఉన్నప్పుడు తీసేస్తేనే చాలా ఈజీగా క్లీన్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా క్లీన్గా వచ్చేసింది అనమాట మొత్తం. అమ్మ అయితే దీన్ని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసిందనమాట. సో ఎప్పుడైనా సరే మనం బోటి తెచ్చుకున్నప్పుడు ఇలాగ త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అమ్మ అయితే మ్యాక్సిమం ఒక ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసిందనమాట. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా దాని మీద బ్లాక్ కలర్ స్కిన్ అంతా వచ్చేసి చాలా వైట్గా కనిపిస్తుంది. సో ఇలాగైతే మనం నీట్గా క్లీన్గా వాష్ చేసి పెట్టుకోవాలి. సొలాయిలోకి చాలా సింపుల్ మసాలా వేస్తామన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు. సో దీన్ని అయితే మనం ఇక్కడ కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా బోటీని, ఇక్కడైతే వేసేయాలన్నమాట. సో అది వేసుకున్నాక కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా మగ్గించుకోండి. సో ఇది బాగా మగ్గిన తర్వాత మనమైతే విజిల్ పెట్టేయాలన్నమాట. బోటి కాబట్టి కొద్దిగా టైం అయితే పడుతుంది, ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు మనం బాగా విజిల్ పెట్టి కుక్ చేసుకోవాలి, మన కుక్కర్ని బట్టి అనమాట. సో మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్ వస్తే బోటి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనే దాన్ని బట్టి మీరు విజిల్ పెట్టుకోండి. సో ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ కలర్ది, సో ఆ పేస్ట్ని అయితే ఇక్కడ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి విజిల్ అయితే పెట్టుకోండి. జస్ట్ ఇప్పుడు ఒక వన్ టూ విజిల్ వచ్చి సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా మనకి ఇక్కడ బోటి అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. అప్పుడే అయిపోయింది అనుకోద్దండి రెసిపీ, ఇప్పుడే మెయిన్ ప్రాసెస్ ఉందన్నమాట. సో ఇలాగా మనం బాగా బోటీని మసాలా గ్రీన్ కలర్ మసాలా పేస్ట్ వేసి బాగా కుక్ చేసుకున్న తర్వాత, అంటే మెత్తగా ఉడికిపోవాలన్నమాట బోటీ అనేది. ఇప్పుడే మెయిన్ అనమాట. మనకి ఇక్కడ చూసి భయపడద్దండి, ఇదైతే బ్లడ్. సో ఇలాగా బ్లడ్లో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా వాటర్ని అయితే సపరేట్ చేసుకొని ఇలాగ కొద్దిగా గడ్డగడ్డగా ఉంటుంది కదా, అందులో మేము ఇక్కడైతే రాగి పిండి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఇంకొంతమంది ఇంకా ఏదో పిండి కూడా వేస్తారు, నాకు అవన్నీ తెలీదు, బట్ నాకు ఈ రాగి పిండి వేస్తారని మాత్రం తెలుసు. మేమైతే ఇలా రాగి పిండే వేస్తామన్నమాట. సో ఇలాగ రాగి పిండి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మనం ఇందాక కొద్దిగా వాటర్ సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, సో ఆ వాటర్ కూడా వేసేసి నీట్గా ఎక్కడ లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడ మనం ఉడుకుతుంది కదా అక్కడ బోటి, అందులో అయితే వేసేయాలన్నమాట. ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఉడికిచ్చేస్తే చాలా గట్టిగా అయిపోతుంది అన్నమాట, రాగి పిండి వేసింటాం కదా, సో అందుకనేసి చాలా గట్టి పడిపోతుంది. మనకి ఇప్పుడు ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. మనకైతే పర్ఫెక్ట్గా సొలాయ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడైతే దీనికి కాంబినేషన్గా మా అమ్మ ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఇందులోకి మనం రాగి రొట్టెని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే రాగి రొట్టెతోనే ఇష్టం, బట్ మా డాడీకి ఇక్కడ జొన్న రొట్టెతో ఫేవరెట్, అందుకని అమ్మ ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తుంది. సో రొట్టి ఎలా ప్రిపేర్ చేయాలనేసి కూడా నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను, చూసేయండి. రొట్టె అయితే చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని అందులో బాగా వేడి వాటర్ వేసుకోండి. బిగినర్స్ అయితే వేడి వాటర్ వేసుకోవడం వలన రొట్టి విరగకుండా బాగా వస్తుంది. ఇన్ కేస్ మీకు రావట్లేదంటే కొద్దిగా ఆశీర్వాద్ పిండి కూడా కలుపుకోవచ్చు అనమాట. అమ్మ ఇక్కడైతే ఓన్లీ జొన్న పిండితోనే రొట్టి చేసేస్తుంది. సో నాకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట, అందుకే నేను వీడియో రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
సో చూస్తున్నారు కదా, రొట్టెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి అన్నమాట. సొలాయికి అయితే the perfect combination రొట్టెలే. సో మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఆల్సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.